హాయ్ అండి. పక్షుల సౌండ్స్ చూడు ఎలా ఉన్నాయో మరి, చాలా బాగున్నాయి కదా. వింటుంటేనే చాలా మనస్సుకు ప్రశాంతంగా ఉంది మరి. అలాగే మొక్కలు చూడండి, మా పెరట్లో మొక్కలు ఎలా ఉన్నాయి, ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా కలర్ఫుల్గా. ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగున్నాయి మరి. చూసారా, ఇంట్లో ఈ విధంగా చెట్లు వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మనము ఇలాంటి చెట్ల మధ్యతో మనం అలాగా సరదాగా చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. చూసారా, ఇంట్లో చెట్లన్నీ సీతాఫలం, నెక్స్ట్ వంకాయ చెట్లు అన్నీ నాటింది మా అమ్మగారు. లేడీస్ ఫింగర్ బెండకాయ చూడండి, ఇవన్నీ పూల మొక్కలే. చూసారా ఎలా ఉన్నాయో. ముద్ద మందారం ఎలా ఉందండి మరి, చాలా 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 కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మరి కాకరకాయలు అన్నీ వేసాం చూడండి మరి. అలాగే చిట్టి చిట్టి రోజాలు, చిట్టి రోజాలు ఎంతమందికి ఇష్టం? ఈ కలర్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. నాకైతే చాలా ఇష్టం మరి. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో మరి. చిట్టి రోజా చెట్టు చాలా బాగా కాసింది, చాలా బాగా పూసింది. చూసారా అన్ని ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయో చూడండి మరి. బాగున్నాయా, మీకు నచ్చాయా మరి? అలాగే ఏం చెట్టు అనుకుంటూ ఉన్నారా? ఇంట్లోనే అండి లెమన్స్, నిమ్మకాయలు మరి ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. చాలా అంటే చాలా కాయలు కాసింది, అన్నీ పచ్చివిగానే ఉన్నాయి. చూడండి మరి ఎలా ఉన్నాయో కాయలు అయితే చాలా బాగున్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా వర్షం పడినప్పుడు అప్పుడప్పుడు కొన్ని రాలిపోయాయి, కానీ ఇవన్నీ కాయలే ఫ్రెండ్స్. అలాగే చిక్కుడు చెట్టు, చిక్కుడుకాయలు అన్నీ పూతతో ఉన్నాయి, ఇంకా కాయలైతే కాయలేదు. అలాగే నెక్స్ట్ చూడండి కలబంద. కలబంద మనకి ఇలా ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఇంకా పెరగలేదు, ఇంకా ఇది కాయలు కాయాలంటే కొంచెం చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ మరి. అలాగే టొమాటో చెట్టు, ఇది ఏమంటారు? ఖచ్చితంగా ఈ చెట్టుని మేమైతే తెల్లగుండంగి అంటాము. ఇవి మనకి చెక్కిళ్ళు పగులుతాయి కదండి, చెక్కిళ్ళు పగిలినప్పుడు ఇవి ఇలా తుంచితే మనకి పాలు వస్తాయి. పాలు, ఈ పాలని చెక్కిళ్ళకు పూసుకునే వాళ్ళం మరి. మా సైడ్ అయితే మేము ఇలా చేసేవాళ్ళము చిన్నప్పుడు, వీటిని అన్నిటిని ఇలా యూజ్ చేసేవాళ్ళము. అలాగే నాకు ఇష్టమైన చెట్టు మునగాకు. చూడండి ఎలా ఉన్నాయి మా పెరట్లో చెట్లు, బాగున్నాయా?
ఇంకా చెట్లు ఉన్నాయి, చూపిస్తాను. ఇలా చెట్టు నిండు పూలు ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఇదేంటబ్బా అనుకుంటున్నారా? దానిమ్మ చెట్టు. ఈ ఫ్లవర్స్ చూసారా ఎలా ఉన్నాయో? ఈ ఫ్లవర్స్ దీనికి కాయలేమి కాయదు, జస్ట్ పెట్టుకుంటాము. ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి అసలు. ఇవి ఏం ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి. ఇవి మనము దేవుడికైనా పెట్టుకోవచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు. ఇలా ఉంటాయి. వీటికి కాయలు అయితే రావన్నమాట. ఓకేనా? ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే. చూసారా దానిమ్మ చెట్టు. అలాగే రోజా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మరి ఎంతమందికి రోజా చెట్టు అంటే ఇష్టం? చూసారా మా ఇంట్లో ఎంత పెద్ద పెద్ద పూలతో ఎలా ఉన్నాయో చెట్లు, బాగున్నాయా? ఎలా ఉన్నాయి friends? Thank you, thank you, thank you. అలాగే చూడండి ఎలా ఉన్నాయో. ఇదే అండి మా హౌస్. అలాగే మా చింటును కట్టేశాము. బయటకు పోతుంది, వెళ్ళిపోతుంది, అందుకే దాన్ని కట్టేసాము. చూడండి అలిగి ఎలా పడుకొని ఉంది. అలాగే ట్రీస్. మరి మా చెట్లన్నీ మీకు నచ్చాయా? మా హౌస్ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Follow my channel. Thank you. Bye bye.